Hi friends, good evening అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్స్ కూల్ డ్రింక్ అన్నాను కదండి, హోమ్ మేడ్ కూల్ డ్రింక్స్ అనమాట. అందులో సెకండ్ వన్ ఇది. ఫస్ట్ వన్ మీరు అందరూ చూసే ఉన్నారు ఉన్నారు బార్లీ వాటర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బటర్ మిల్క్ అండి, మజ్జిగ. ఇంకా దీన్ని అయితే నేను ఇవాళ పిల్లలకైతే చేశానండి. ఎందుకంటే మనకి పిల్లలు అందరూ కూడా మజ్జిగని లైక్ చేసే వాళ్ళు ఉండరు అనమాట. ఒకళ్ళు లైక్ చేస్తారు పెరుగు, లేకపోతే ఒకళ్ళు తినరు అసలు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఇలాగ స్పెషల్గా వాళ్ళ కోసం ఈ ఫ్లేవర్స్ అన్నీ వేసి ఇచ్చామంటే వాళ్ళు ఈజీగా మజ్జిగ అయితే తీసుకుంటారండి. మా పిల్లలకైతే యాక్చువల్గా నేను డైలీ ఇస్తాను మజ్జిగ, అలవాటే. అలవాటు లేని వాళ్ళకి కూడా ఈ రకంగా కూడా ఇవ్వచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి దీని ప్రాసెస్ వచ్చేసి చూసారు కదా. నేను మజ్జిగ తీసుకున్నా, పెరుగు తీసుకున్నాను. పెరుగులో సరిపడినంత వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకుని బాగా చిలుక్కున్నానండి. చిలుక్కున్న తర్వాత దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ ఒకసారి కవ్వంతో అయితే చిలుక్కున్న తర్వాత మొత్తం కలిసాక ఇంకా లెమన్ వేసుకున్నానండి. అందరికీ తెలిసిందే కదా, మనం పెరుగులో అదే మజ్జిగలో లెమన్ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చెక్క కూడా అందులోనే వేస్తానండి. దీన్ని కూడా దానివల్ల కూడా హెల్త్కి అయితే మంచిదే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దానికి కొత్తిమీర ఇంకా కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మళ్ళీ అంతా కూడా బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఇంకా నేను వెంటనే కాకుండా వెంటనే తీసుకోవడం అంటే ఫ్లేవర్ అంటే అంత దిగదండి, అందులోకి బాగోదు. దానివల్ల ఏం చేశానంటే ఒక వన్ ఒక టూ అవర్స్ అలా వదిలేసాను. అంటే బిఫోర్ లంచ్ అయితే నేను దీన్ని ప్రిపేర్ చేశానండి. ఇంకా ఆఫ్టర్ లంచ్ ఒక వన్ అవర్ తర్వాత దీన్ని అయితే తీసుకున్నాం మేము. ఇంకా అలా వదిలేసారు. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మజ్జిగలో దిగుతుందని పడుతుందని చెప్పేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా అలా ఉంచేసాను అనమాట. ఇంకా అలా ఉంచేసిన తర్వాత నెక్స్ట్ ఒక టూ అవర్స్కి తీసి చూస్తే మొత్తం మనకి ఆ ఫ్లేవర్ కూడా చాలా అంతా అందులో దిగి చాలా బాగుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా నచ్చింది పిల్లలకు కూడాను. ఇంకొకసారి అటు ఇటు తిప్పుకుని కలుపుకుని మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకున్నాను. ఒకవేళ పెద్దవాళ్ళమైతే మనకు అవి వచ్చినా పర్లేదు అని కూడా తినేవాళ్ళైతే అలా కూడా తాగేయొచ్చండి. ఇంకా పిల్లలైతే ఇంకా అడ్డం వస్తే ఇంకా తాగరని చెప్పేసి నేనైతే స్ట్రైన్తో స్ట్రైన్ చేసేసాను అనమాట. ఇవి ఇలానే కాకుండా కొంచెం మనం గ్రైండ్ చేసి అదే కచ్చాపిచ్చా కొంచెం దంచుకుని కూడా వేసుకోవచ్చు. కానీ నేను కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఇంకా వేసేసుకుని పిల్లలకి ఇలాగా గాజు గ్లాసులో చెప్పాను కదండి, ఇంక ఇలా ఇస్తే స్పెషల్గా తాగుతారని చెప్పేసి ఇంకా అలా ఇస్తే మా పిల్లలు ఇద్దరు కూడా ఇష్టంగా తాగారనమాట. దీనివల్ల ఏంటంటే నోటికి రుచిగా ఉంటుంది, మనకి కడుపు చల్లగా ఉంటుంది, డిహైడ్రేషన్ కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఈ రోజుల్లో పెరుగు మజ్జిగ తాగమని మనకు చాలా డాక్టర్స్ అయితే చెప్తున్నారండి. మనం కూడా దానివల్ల యూజే ఉంది తప్ప యూజ్లెస్ అయితే ఏమీ లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.